ఎదురు చూసిన వారు ఎదుట పడినప్పుడు ఎదలోన ఏదో సంతోషము. రాముడే మన కలిమి, రాముడే మన బలిమి, రామునితోటే మన చెలిమి. మేము నీ వారమని రామునితో ఒకసారి అన్నా చాలు, అది మానవులకు చేకూర్చును ఎంతో మేలు. అయోధ్యను భద్రాద్రిని దర్శించుదామా, సరయూ గోదావరులలో స్నానమాడుదామా, రామకథాగానములో మునిగి తేలుదామా, రామాయణ పఠనముతో పరవశించుదామా. ఎదురు చూసిన వారు ఎదుట పడినప్పుడు ఎదలోన ఏదో సంతోషము. రాముడే మన కలిమి, రాముడే మన బలిమి, రామునితోటే మన చెలిమి. మేము నీ వారమని రామునితో ఒకసారి అన్నా చాలు, అది మానవులకు చేకూర్చును ఎంతో మేలు. అయోధ్యను భద్రాద్రిని దర్శించుదామా, సరయూ గోదావరులలో స్నానమాడుదామా, రామకథాగానములో మునిగి తేలుదామా, రామాయణ పఠనముతో పరవశించుదామా.